శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయాలకు, శ్రీ పెద్దమ్మ దేవాలయాలకు ధ్వజస్తంభం అనేది పెట్టవచ్చున? ఈ మధ్యనే కొందరు ఎల్లమ్మ గుళ్ళకు ధ్వజస్తంభం అనేది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది పెట్టారు. పూర్వం నకాశీ కళాకారులు వాళ్ళ హయాంలో ఈ ఎల్లమ్మ విగ్రహాలన్నీ కూడా వాళ్ళ హయాంలో జరిగేవి, నిర్మాణాలు జరిగేవి. అదేవిధంగా విగ్రహాలు నకాశీ కళాకారులు చేసేవారు, అలాగే పెయింటింగ్ కూడా చేసేవారు, ఇంకా ఎంత ప్రతిష్ట కూడా చేసేవారు. ధ్వజస్తంభం అనేది ఎల్లమ్మ గుళ్ళకు పెట్టవచ్చా? దీనిపైన మనమే అవగాహన తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆగమశాస్త్ర పద్ధతిలో నిర్మాణమైనటువంటి ఆలయాలు ధ్వజస్తంభం అనేది మహాపవిత్రంగా భావించి స్థాపన గావిస్తారు. ధ్వజస్తంభం ఎత్తు, కొలతలు శాస్త్ర ప్రకారంగా ధ్వజస్తంభాన్ని స్థాపన చేస్తారు. ఆలయ ముఖద్వారానికి ముందు ధ్వజస్తంభం అనేది చాలా పవిత్రతను, ఆలయ విశిష్టతను కాపాడే విధంగా ధ్వజస్తంభం అనేది ఉంటుంది. ఆగమ శాస్త్ర ప్రకారం ధ్వజస్తంభం అనేది ప్రత్యేకమైన నియమాలతో స్థాపన గావిస్తారు. కొన్ని ఆలయాల్లో, శక్తి ఆలయాల్లో జంతు బలి అనేది జరుగుతుంటుంది. అందులో ముఖ్యంగా ఎల్లమ్మ, పెద్దమ్మ ఆలయాల్లో ఈ జంతు బలి అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఆలయాలకు ధ్వజస్తంభం అనేది పెట్టవచ్చా లేదా అనేది మనం ముఖ్యంగా ఈ వీడియోలో ఈ టాపిక్ అనేది మనం మాట్లాడుకుందాం. వైష్ణవ, శైవ మరియు ఇతర సాంప్రదాయాల్లో ధ్వజస్తంభం ఉన్న ఆలయాలను పవిత్రంగా భావిస్తారు. ఇలాంటి ఆలయాల్లో సాత్వికమైనటువంటి పద్ధతిలోనే పూజలు నిర్వహిస్తారు. ఇలాంటి ఆలయాల్లో జీవబలి, జంతుబలి అనేది నిషేధింపబడుతుంది. ధ్వజస్తంభం అనేది ఆలయం యొక్క పవిత్రతను సూచిస్తుంది. ఇది దేవుని యొక్క భక్తులకు ధర్మాన్ని ప్రబోధించేలా చేస్తుంది. పూజా విధానాల్లో పవిత్రమైన పద్ధతిని కాపాడాలి అనే సూత్రాన్ని devalayam ప్రతిబింబిస్తుంది. నేనేమంటున్నా అంటే ప్రాణబలి ఇచ్చేటువంటి ఆలయాలకు ధ్వజస్తంభం అనేది నిషేధం. కొన్ని శక్తి ఆలయాల్లో, ముఖ్యంగా తాంత్రిక సాంప్రదాయాలను పాటించే దేవాలయాల్లో జీవబలి ప్రసిద్ధి.
ఇలాంటప్పుడు పోతురాజు విగ్రహాన్ని స్థాపించుకోవచ్చు.
ధ్వజస్తంభం ఉన్న ఆలయాలు సాధారణంగా శుద్ధమైన హింసరహిత పూజా విధానాలను పాటించే ఆలయాలు అవుతాయి. ఎల్లమ్మ గుళ్ళలో తాంత్రిక విధానాలను అనుసరించి మేకల బలి చేస్తుంటారు. కొన్ని ఆలయాల్లో ఈ నీసు కౌసు అనేది ఉండదు. టెంకాయలతోని ఇప్పటికీ కొన్ని ఎల్లమ్మ గుళ్ళలో నీసు కౌసు అనేది ముట్టకుండా మనం సాత్వికంగా పూజా విధానాలు పాటిస్తున్నారు. అలాంటి ఆలయాల్లో మాత్రం ధ్వజస్తంభాన్ని మహాపవిత్రంగా భావించుకొని పెట్టుకోవచ్చు. ఆ ఆలయ పవిత్రతను సూచిస్తుంది ధ్వజస్తంభం. ఇలా కొన్ని ప్రదేశాల్లో పసుపు, కుంకుమ, కొబ్బరికాయలతో అమ్మవారిని పూజిస్తూ పవిత్రతను కాపాడుతూ ఉంటారు. అలాంటి ఆలయాల్లో ఖచ్చితంగా ధ్వజస్తంభాన్ని పవిత్రంగా భావించుకొని ఆలయ పవిత్రతను కాపాడచ్చు. నేనుకున్న పురాణ గాథలు ఏమిటి అనే విషయాన్ని కూడా మనం పరిగణలోకి విషయాలను కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది. మయూర ధ్వజుడు ఒక మయూర రాజ్యానికి ఆయన రాజు. మయూర ధ్వజుడు గొప్ప ధర్మనిష్టత గలవాడు. ఒకసారి శ్రీకృష్ణుడు అర్జునుడు కలిసి మయూర ధ్వజుని ధర్మపరాయణతను పరీక్షించాలని అనుకున్నారు. అర్జునుడు ఒక సింహంగా మారి ఆ రాజు యొక్క కుమారుణ్ణి నోట ఖర్చుకొని, రాజా, నీ కుమారుణ్ణి విడిచిపెట్టాలంటే నీ శరీరం సగానికి నరికి నాకు సమర్పించాలని అని షరతు పెట్టాడు. రాజు ధర్మాన్ని పాటించేందుకు కుడివైపు కత్తితో కోసుకునేందుకు సిద్ధపడ్డాడు. కుడి భుజం అంతా కూడా కోసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆ కుడి భుజం కోసేసుకున్నాడు సగం అంతా కూడా, ఈ కుడి భుజం అంతా కూడా. అప్పుడు శ్రీకృష్ణుడు నిజరూపధారి అయి దర్శనమిచ్చి రాజు యొక్క ధర్మానుష్ఠానం చూసి ఆనందించి అతన్ని ఆశీర్వదించాడు.
పవిత్రతకు, ధర్మానికి ప్రతీకగా ఆలయానికి ముందు భాగంలో ధ్వజస్తంభమై నిలిచి ఉందువని శ్రీకృష్ణుడు వరమిచ్చాడు.
మయూర ధ్వజుడు ధర్మానికి, త్యాగానికి ప్రతీకగా నిలిచిపోయినటువంటి మహారాజు. ఆగమ శాస్త్ర నిపుణుల ద్వారా చక్కటి కొలతలతో ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది, ప్రతిష్ఠ గావించాల్సి ఉంటుంది. గర్భగుడి యొక్క శిఖరం పైభాగం ఎత్తు కొలతలు, వెడల్పు కొలతలను బట్టి ధ్వజస్తంభం అనేది ఉంటుంది. శాస్త్ర ప్రకారంగా ఆ కొలతలను బట్టి ధ్వజస్తంభ కొలతలను నిర్ణయిస్తారు. కింది నుంచి పైదాకా ఆలయ శిఖరం ఎంత ఎత్తు వరకు ఉందనే దానిలో ఒక సుమారు ఉదాహరణ చెప్తున్నాను. వారన వంతు ఈ ధ్వజస్తంభం అనేది ఉంటుంది. అది రూపాయి ఉంటే అందులో వారణ వంతు ధ్వజస్తంభం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ భూమి లోపల పెట్టే భాగం ఏదైతే ఉందో అది అధో భాగం. అధో భాగంలో ఏదైతే ఆ ధ్వజస్తంభం ఎత్తు ఎన్ని భాగాలు ఉన్నాయి, ధ్వజస్తంభ కొలతను బట్టి అందులో 1.5 భాగం అనేది అధో భాగానికి వెళుతుందండి. భూమిలోకి అధో భాగానికి అయితే కింది భాగం అయితే వెళ్తుంది. మధ్య భాగాన్ని అలంకార భాగంగా భావిస్తారు. అలాగే శిఖర భాగం, దాన్ని శిఖర భాగం అనేది గరుడ భాగం అని పిలుస్తుంటారు. కుంభ భాగం లేదా గరుడ భాగం అని కూడా పిలుస్తుంటారు. ఉదాహరణకి శిఖరం 30 అడుగుల ఎత్తుందని అనుకుందాం. అలాంటి 30 అడుగుల ఎత్తు శిఖరానికి 20 నుంచి 25 అడుగుల ఎత్తులో ధ్వజస్తంభం అనేది పెడుతూ ఉంటారు.
అదే 50 అడుగుల శిఖరం ఎత్తు ఉందనుకోండి, ఆ 50 అడుగుల శిఖరానికి 35 నుంచి 45 అడుగుల ధ్వజస్తంభం అనేది కొలత ప్రకారం పెడుతుంటారు. శిఖరం ఎత్తు గర్భగుడి యొక్క కొలతను బట్టి శిఖరం ఎత్తు ఉంటుంది. ఆ శిఖరాన్ని బట్టి ధ్వజస్తంభం ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఆలయంలో ఆలయ పవిత్రతను కాపాడే విధంగా ధ్వజస్తంభాన్ని నిర్మించుకోవచ్చు. సాత్వికమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు మాత్రమే ధ్వజస్తంభాలు మనం ఏదైతే జంతు బలి జరుగుతుందో ఆ జంతు బలి యొక్క ఆలయానికి జరుగుతున్నప్పుడు అక్కడ ధ్వజస్తంభం అనేది పెట్టకూడదనేది శాస్త్రం. ఎక్కువగా మనం ఎల్లమ్మ గుళ్ళు, పెద్దమ్మ గుళ్ళల్లో జంతు బలి అనేది జరుగుతుంది కాబట్టి ఇక్కడ పూర్వీకులు కూడా, మన నకాశి పూర్వీకులు కూడా ఈ వీటిని పెట్టలేదు. నకాశి వాళ్ళు పూర్వం అలాంటి ఆలోచన చేయలేదు, ధ్వజస్తంభం పెట్టాలనే ఆలోచన చేయలేదు. ఎందుకంటే ఇక్కడ అంతా నీసు కౌసు జరుగుతుంది కనుక ధ్వజస్తంభం అనేది ఉండకూడదు. ఇక్కడ కొన్ని ఏరియాలో నేను గమనిస్తే అక్కడ గుడి పక్కనే డిపో, కళ్ళు డిపో ఉంది. ఆ గుడి చుట్టూ కూడా సీసాలు, కళ్ళు తాగిన సీసాలు, ఆ బ్రాండీ సీసాలు అలాంటి ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారు. ఆ ఆలయ చుట్టూ కూడా అక్కడ ధ్వజస్తంభం అనేది స్థాపన చేస్తున్నారు. ఆ గుడి చూస్తే చాలా అదనిపిస్తుంది. ఇలాంటి దయచేసి చేయకండి, ఇలాంటివి మనం చేయకూడదు. ఆలయ పవిత్రతను సూచించే విధంగా ధ్వజస్తంభం ఏర్పాటు జరగాలి. ఒకవేళ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేసుకుంటే మాత్రం జంతు బలి అనేది మనం చేయకూడదు. ఈ చుట్టుపక్కల పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తాగుడు అలానే ఏమి ఉండకుండా పసుపు, కుంకుమ, కొబ్బరికాయలతో ఆలయంలో పూజలు జరగాలి. ఇలాంటి మరిన్ని విశేషమైనటువంటి టాపిక్తో, మంచి వీడియోలతో yellamma gudi, Peddamma gudi లాంటి మంచి మన ఆలయాలలో జరిగేటువంటి పూజా కార్యక్రమాలు కానీ, సిద్ధోగాలు కానీ అలాంటివి కూడా మన వీడియోలో చూస్తారు. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నమస్తే, మీ గణేశ్వర వెంగళ.